హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడాలి, నైట్ భోజనం పెట్టుకొచ్చిన మా తాత వాళ్ళకి నైట్ భోజనం వచ్చి అన్నదానం ఉంది. అన్నదానం ఎవరు అంటే రాయదుర్గాని ఇంకా బాలాజీ అని చెప్పేసి చిన్న వయసు చిన్నోడే వచ్చేసిన యూత్ చాలా ఇష్టం. మన ఆశ్రమం చూసి మమ్మల్ని చూసి చాలా ఇష్టపడినారు. నేను ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడాను, నాకు చాలా సంతోషమయ్యి ఎనర్జీ వచ్చి బాగా చేస్తూ ఉన్నారు మీరు అని చెప్పేసింది. Thank you so much Balaji. ఇప్పుడు అందరికీ అన్నం వడ్డిస్తాం చూడండి.
ఇంకా బాలాజీ వచ్చేసి రాయదుర్గం అండి ఊరు వచ్చేసి. నిన్న దాదాపు అందరి దగ్గర మనందరి దగ్గర మాట్లాడారండి. మనం ఆశ్రమం ఎలా జరిపిస్తున్నాము ఏంటి అనేసి. చాలా సంతోషం అవుతుంది మీ వీడియోలు చూస్తూ ఉంటే, మీరు చేసే సర్వీస్ చూస్తుంటే అనేసి జెన్యున్గా ఉంది అని చెప్పేసి బాలాజీ అయితే చాలా మాట్లాడారండి.
మీ ఆశ్రమం చాలా
Thank you so much Balaji. ఇదిగోండి కామాక్షమ్మ, రాయదుర్గం రాయదుర్గం ఊరు కామాక్షమ్మ చూడండి. రాయదుర్గం
బాలాజీ కామాక్షి కామాక్షమ్మ రాయదుర్గానికి ఇంకా వచ్చింది ఇది.
ఇంకా కామా
దేవరు.
బాలాజీ వైకుంఠ ఏకాదశి దినము అన్నదానం చేసినావు, చాలా మంచిది. ఇది చూడు దేవస్థానం ఇంకా పంపించినారు మాకు,
ప్రసాదం బాలాజీ.
కృష్ణన్ దేవరు.
కృష్ణన్ దేవస్థానం ఇంకా ప్రసాదం పంపించినారు. అవ్వాతాతలు కూడా కొంచెం కొంచెం ఎత్తుకొని వచ్చినాను. చాలా మంచిది భయ్ పొద్దున్న అన్నదానం చేసిండేది.
ఇంకా బాలాజీ వచ్చేసి చాలా చిన్న వయసు అయినా చాలా గొప్పగా ఆలోచిస్తారండి బాలాజీ వచ్చేసి.
పెడతాను మనము చేసిందాము ఉండి
మనం నిన్న ఒక హాఫ్ అన్ అవర్ దాకా అత్తమ్మ మేము అందరం మాట్లాడాము. మాట్లాడుతుంటేనే తెలుస్తుంది, ప్రతి ఒక్క వీడియోను చూస్తారండి బాలాజీ వచ్చేసి. బాలాజీ గారు చూడండి, ఉప్మా, చపాతి, అలాగే కుడుములు, ఇంకా దానికి పానకం ఉందండి, అలాగే పెరుగన్నము.
మ్యారేజ్
బాలాజీ కుడుములు తినడానికి పానకం ఇది. ఇది మనం రెసిపీ చేసి పెడతాము అనేసి వీడియోలో చెప్తూనే ఉన్నాం, కానీ టైం లేకుండా మనం వీడియో తీయట్లేదండి.
టైం లేదు.
చాలా బాగుంటుంది.
ఏమైనా వంట రెసిపీ పెట్టాలంటే అట్లీస్ట్ టూ అవర్స్ కావాలా.
ఈ కుడుములకైతే ఈ పానకం చాలా అద్భుతంగా ఉంటుందండి నిజంగా.
వచ్చేస్తుంది.
బాలాజీ అందరూ ఇప్పుడైతే అత్తమ్మ అంతా వడ్డిస్తున్నారు. అంతా వడ్డించింది అయిన తర్వాత ఏం వడ్డించాము అనేసి అవ్వాతాతలను అడుగుదాము. అలాగే అవ్వాతాతలు అందరూ బాలాజీ అలాగే బాలాజీ వాళ్ళ కుటుంబం అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీర్వాదం బాలాజీపై వాళ్ళ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని అవ్వ అలాగే అత్తమ్మ ఇక్కడున్న అవ్వాతాతలు అందరూ ఆశీర్వదిస్తారండి.
అప్పుడే చపాతీ చేసేసాను అనుకుంటున్నా.
అలాగే మేము కూడా ఆశీర్వదిస్తామండి, నేను అను కూడా. ఎందుకంటే బాలాజీ మాకంటే చిన్నవాడు కాబట్టి మేము కూడా ఆశీర్వదిస్తాం బాలాజీని.
బాలాజీ నీకు అన్నదాత చెందాము ఇప్పుడు అవ్వాతాతలంతా కూడా ఆశీర్వదిస్తారు నీకు నీకు నీ ఫ్యామిలీ అందరూ కూడా చల్లగా ఉండాలా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమా భవతి శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ బాలాజీ, నీకి నీ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు చల్లగా నూరేళ్ళు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అదే మాదిరి శ్రీకృష్ణ భగవాను నీ కృపా కటాక్ష ఎల్లప్పుడూ నీ పైన ఉంటుంది, నీ ఫ్యామిలీ పైన ఉంటుంది. నువ్వు చల్లగా ఉంటావు బా. నువ్వు చిన్న వయసు అయితే కూడా ఈ అన్నదానం చేసినావు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వైకుంఠ ఏకాదశి దినం చేసినది ఇంకా చాలా మంచిది వచ్చేసింది. ఇప్పుడు అవతారులంతా ఆశీర్వదిస్తారు చూడి. బాలాజీకి ఆశీర్వాదం మీరు.
బాలాజీ వాళ్ళ ఫ్యామిలీ.
బాలాజీ
నూరేళ్ళు బాగుండాలయ్యా.
అన్నదానం చేస్తున్నారప్ప బాలాజీ.
మా యొక్క పుణ్యం చేసిండావయ్యా.
ఆ గోవింద నిన్ను బాగా పెడతాడప్ప చల్లగా.
అయ్యా, నూరేళ్ళు బాగుండాలయ్యా.
తాత గోవిందాలు పెట్టి ఆశీర్వదించండి.
గోవింద పెట్టు, గోవింద పెట్టు.
మీరు మీరు మామూలుగా ఆశీర్వదిస్తారు కదా.
గోవింద వెంకటరమణ గోవింద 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 గోవింద
గోవింద గోవింద వెంకటేశ్వర గోవింద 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 మంగమ్మ పాద
గోవింద
పెరుమలప్ప పాదం గోవింద
గోవింద.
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 ఇంకా బాలాజీకి చాలా ఇష్టం అండి తాత అలా చెప్పడం అంటే.
అమ్మా బాలాజీ ఇచ్చినోడు అన్నదానం చేసినది పెద్ద చిన్నోడికి ఆశీర్వాదం మేమా.
నానా బాలాజప్ప, నూరేండ్ల ఆయుసప్ప నీకు అన్నదానం చేసిండావు. ఈ పొద్దు ఏమి వైకుంఠ ఏకాదశి నాడు అన్నదానం చేస్తే మంచి పుణ్యం వస్తుందమ్మా.
వైకుంఠ ఏకాదశి.
దానముల కన్నా అన్నదానం మంచి దానము. అట్లా దానం ఈ పొద్దు చేసిండావు, నీకు మంచిది అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంపత్తులు, ఆరోగ్యము అంతా కలిగి మహారాజుగా ఉంటావప్ప నీవు. దేవుడు మంచి చేస్తాడు నీకు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
మొక్కలు తినండి బా, తినండి బా.
శివ గురుదేవ
మీరు ప్రసాదం ఎత్తుకోండి మా.
ఎత్తుకోండి, ఉంది ఇంకా ఇంకా ఉంది, ఎత్తుకోండి.
శివ గురుదేవ శరణమప్ప ఓం గురు.
బాలాజీ చాలా thanks బా. నువ్వు నిన్న మాట్లాడి నాకు చాలా ఇష్టమయ్యా, చాలా ఎనర్జీ వచ్చా నాకైతే అసలు వచ్చేసిందే. అంత బాగా చేస్తూ ఉండరు, నీ మాకు కూడా ఎనర్జీ ఉంటుంది అమ్మది చెప్తే మా చేస్తూ ఉండే పనుల గురించి మీరు ఎంకరేజ్ ఇచ్చినప్పుడు ఆశ్రమానికి అన్నదానం చేసినావు వైకుంఠ ఏకాదశి దినము. చాలా thanks బా, చాలా మంచిది కూడా. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.
తినమ్మా తాత, చెప్పండి తాత మీరు.
అయ్యా కుడుము, పల్లెము, ఉర్లగడ్డ పల్లెము, చపాతి, ఉప్పిండి దేవుంది మా అమ్మ గుడికి పోసి ప్రసాదం తెచ్చిండారయ్యా.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ప్రసాదం, ఆ తాత, ఆ తాత, ఆ తాత,
పాలు పాయసము, పెరుగు అన్నము, వైట్ అన్నము అంతా పెట్టిండారు.
ఆ తాత,
మా అమ్మ కడుపు నిండుకు పెట్టిండారయ్యా.
అత్తమ్మ.
చపాతీ పెట్టుకోండి కావాలంటే
ఇదిను ఉంటుంది తెల్లారికి.
అమ్మా
అది ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ
పొద్దునకి పల్లెము చపాతి పెట్టుకుంటామ్మా.
అబ్బా ఈరోజు పాప వద్దు, ఇది ఇది ఇప్పుడు ఉడికేసింది, ఇప్పుడు వద్దు.
పళ్ళెం తినేం తాత.
పల్లెం తినేయండా, చపాతీ ఉంది, ఇది కూడా ఉంది, ఎత్తుకొనేయండా.
బాలాజీ అంతా అంతా రాత్రి భోజనము జాస్తి అవుతుంది కదా, అందుకే చపాతి అలాగే కుడుములు అంతా ఎత్తి పెట్టుకుంటారు, పళ్ళెం తినేస్తారు.
సైడ్ పెట్టుకో చపాతీ, మీరు సైడ్లో పెట్టుకో. చాలేదా?
ఇంకా ఇక్కడ తాత చెప్పేటప్పుడు సాంబార్ అయితే ఇక్కడ వడ్డించలేదండి. ఇప్పుడు అత్తమ్మ ఇద్దరికి మాత్రం ఇక్కడ మర్చిపోయారనమాట.
ఎత్తుకానా
అంతా వేసుకొని రావాలి కదా, అప్పుడు మర్చిపోయారన్నమాట.
ಬೇಕಾ ನಿಮ್ಗೇನಾದ್ರು?
ಸಾಕಮ್ಮ, ಐತೆ.
ಹಾಂ, నీకಲ್ವಾ?
ನೀವು ಊಟ ಮಾಡಿ.
ಹಾಂ,
కామాక్షమ్మ నువ్వు చెప్పు కామాక్షమ్మ, అయిపోద్దా?
ಆಗ ಅಮ್ಮ
తినేవా ప్రసాద్ మా?
కుడుము.
ಕುರುಮ, ಚಪಾತಿ, కుర్మ, ఉప్పు ఉప్మా
ప్రసాదం ఎత్తుకో ఫస్ట్. కృష్ణ పరమాత్మ.
ఇది ప్రసాదమే అండి.
ప్రసాదం, పాచ, చారు, సాంబారు, అన్న, ఉప్మా, జేడు ప్రసాద.
ప్రసాద సరే.
ಅವರ ಹೋಯ್ತು ಅಣ್ಣ ಅಣ್ಣಯ್ಯ. ನೀನು ಊಟ ಮಾಡು.
తింటాను
ಅಕ್ಕ, ಅಮ್ಮ.
తింటా, ఇది తిను. ఈజీగా వస్తుంది ఇది.
మా. సోమ చెప్పు సోమ.
అయ్యవారు వచ్చేసి
అన్నమ్మ, పిల్లనమ్మ, ఉపాన్న
ఊర్లో అన్నింటికి అదే దుడ్డు తీసుకోపోతారు కదా రోజుకి, అందుకే అందరూ ఇచ్చాం.
పతమ్మ, పాకమ్మ,
పానకము, కుడుము,
కొమ్ములు, చపాతి.
చపాతి, పల్లెము.
తాళపొంద.
సరే Soma. Thank you so much Balaji, మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే బాలాజీని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. చాలా చిన్న వయసు అయినా కూడా ఆశ్రమానికి అన్నదానం చేశారండి. ఇంకా బా బాలాజీ ఫోటో వచ్చేసి ఈ స్క్రీన్ పైన ఇచ్చాను కదండి వీడియోలో.
బాగుండదు బాటిల్ కదా.
బాలాజీకి అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నామండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.